అందరికీ నమస్కారం. ఈ మధ్య తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొంత అసహనంగా ఉన్నారు. దేనికంటే ఆంధ్ర ప్రాంతం మీద, ఆంధ్రప్రదేశ్ మీద, ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఎందుకు అనేది అర్థం కావట్లా. మొన్నటికి మొన్న అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరు తెలుగు విశ్వవిద్యాలయానికి తీసేశారు. దేనికో రైల్వే టెర్మినల్కో దేనికో పెడతామని చెప్పి ఏదో చెప్తూ దానికి సబ్సిడరీగా, దానికి సమాంతరంగా ఆ నొప్పి తెలియకుండా అది మర్చిపోతానికి ఆయింట్మెంట్ రాసినట్టు ఏదో రోసయ్య గారి పేరు ఎక్కడో పెడతామని చెప్పి చెప్పాడు. రోసయ్య గారు ఒక విధంగా ఆయన ఒక గొప్పవాడు, ఈయన ఒక విధంగా గొప్పవాడు, లేకపోతే మనం వేరే పేరు పెట్టిన రెడ్డి గారు వేరే విధంగా గొప్పవాళ్ళు. మీరు చెప్తున్న పేర్లు చాలామంది చాలా విధాలుగా పరిపరి రంగాల్లో గొప్పవారు. కానీ ఒక ఎయిమ్ కోసం మనిషి నిలబడి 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 నిరాహారంగా ఉండి చనిపోతాం అనేది చరిత్రలో, తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఇదేమో అనుకుంటున్నాను నేను. సరే పోనాడు. ఇప్పుడు ఆయనకి కోపం వచ్చింది. ఏంటంటే ఇది ఒకసారి చూడండి, వాళ్లకు ttd ఉంటే మనకు ytd లేదా? యాదగిరిగుట్ట దేవస్థానం ytd అంటే ప్రతిసారి మా ఎమ్మెల్యేల లేఖలతో దర్శనం ఇప్పించమని అడుక్కోవడం ఎందుకు? వాళ్లకు ttd ఉంటే మనకు ytd యాదగిరిగుట్ట ఉంది, భద్రాచలంలో రాముడు లేడా, రామప్ప లేడా? అట్లాగైతే ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి అక్కడ దాకా ఎందుకు, హిమాయత్ నగర్లో ఉంది కదా, ttd వాళ్ళు కట్టించిన దేవస్థానం అది. అట్లాగే చాలా దేవస్థానాలు ఉన్నాయి. యాదగిరిగుట్ట దాకా ఎందుకు, లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఇక్కడ సికింద్రాబాద్లో కూడా ఉంది. ప్రతి ఒక్క దేవాలయానికి ఒక ప్రాచుర్యం ఉంటుంది, ఒక స్థల పురాణం ఉంటుంది, ఒక ప్రత్యేకమైన కారణాలు ఉంటాయని చెప్పి మన హిందూ ధర్మంలోని, మన సంస్కృతి సాంప్రదాయాల్లోని, లేకపోతే మనం మ నమ్మే భావజాలంలో కానీ ఉండొచ్చు. అందుకని చెప్పి తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర కానీ, లేకపోతే యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి దగ్గర కానీ, మంగళగిరి పానకాల స్వామి వారి దగ్గర కానీ, అహోబిలం కానీ, అట్లాగే రకరకాలుగా ధర్మవరం కానీ, ఇటువంటి చాలా దేవాలయాలు చాలా చోట్ల వెలిసినాయి. అటువంటి దేవాలయాలు చాలా చోట్ల ఉన్నాయి. రాములవారి దేవాలయాలు కొన్ని వేల దేవాలయాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలోనే రాములవారి దేవాలయం లేని గ్రామమే లేదు. ఎందుకు ఒంటిమిట్ట వెళ్తారు? ఎందుకు భద్రాచలం వెళ్తారు? ఆ యొక్క పురాణం, ఆ ప్రాచుర్యం. అంతేగాని మనం ఎవడి మీద పడితే ఆడి మీద కోపడిపోయి, ఎవడి మీద పడితే ఆడి మీద చిరాకు పడిపోయాడు, కోపం వస్తే ఏ ఆడికైనా దేవాలయం ఉందా మనం కట్టేవా అని చెప్పి ఏదో త్రిశంకు స్వర్గం కట్టేట్టు విశ్వామిత్రుడు ఎవరో కట్టాడట. అట్లాగా మీరు అట్లా కోపడిపోకూడదు సార్. ఎందుకంటే మీకు ఆంధ్రప్రదేశ్కి మంచి రిలేషన్ ఉంది. ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారికి మీకు ఉంది. మీ కుటుంబ పరంగా మీ పాపను అక్కడే ఇచ్చినట్టు ఉన్నారు, భీమవరం అక్కడో అటువంటి. మరి మా మీద ఎందుకు కట్టారో, మా ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఎందుకు కట్టారో కానీ కక్ష కట్టారు మీరు. కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే. ఎందుకంటే కొంత అహంభావం ఉండొచ్చు. ఎందుకంటే ఆలవేషాలు మాయ చేసి మీరు ముఖ్యమంత్రి అయిపోయారు. అప్పుడే కాంగ్రెస్లోకి వచ్చారు, తొందర తొందరగా కాంగ్రెస్లో పదవులు చేపట్టారు, పీసీసీ పీటలు చేపట్టారు, కష్టపడ్డారు, ముఖ్యమంత్రి అయిపోయారు. అదేవిధంగా ధనిక రాష్ట్రం, ఆంధ్ర కంటే ధనిక రాష్ట్రం. అటువంటి అహంభావాలు కొన్ని ఉండొచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ప్రమాదకరమైన పార్టీ. దాన్ని అది ఎప్పుడు కూడా ప్రమాదకరమైన పార్టీ. మీరు గుర్తించట్లేదు, మీకు మీకు అలా గుర్తించేలాగా చేస్తారు. కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కడు నాయకుడే. ఎప్పుడు ఎవరికి అవకాశం వస్తుందో చెప్పలేం. అవకాశం ఉన్నప్పుడు ఎప్పుడు అధాపాతాల్లో పడిపోతాడో చెప్పలేం. కాబట్టి కొంచెం మీరు ఆసానం తగ్గించుకుని యోగా లాంటిది ఏమైనా చేస్తే, ఏ మెడిటేషన్ చేస్తే మీకు ఈ కోపాలు తాపాలు అయిపోతాయి, మా మీద కొంత శత్రుత్వ భావం పోద్దని చెప్పి తెలియజేస్తూ, వీళ్ళు వచ్చి అక్కడ అడుక్కుంటూ అంటే అసలు ఎంతమంది జనం దర్శనానికి వెళ్తారు, ఎంతమంది ఎమ్మెల్యే లెటర్స్ ఇస్తారు? ఎమ్మెల్యే దగ్గర ఆడికి అడుగులకి మడుగులొత్తు ఆడికి సేవ చేస్తే ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అక్కడికి టిక్కెట్లు పట్టుకుని వెళ్తారు. మిగతా కామన్ పీపుల్ అంతా వెళ్ళి దర్శనం చేసుకుని రావట్లేదా? వీళ్ళు లైన్లో నిలబడి దర్శనం చేసుకుంటే తప్ప. ఈ ముఖ్యమంత్రులకి, మంత్రులకి వాళ్ళకి ప్రోటోకాల్ ప్రకారం తొందరగా దర్శనం, ఎందుకంటే మిగతా టైము ప్రజలకు ఉపయోగపడేలాగో ప్రభుత్వానికో మిగతా టైం ఉపయోగపడుతుంది వాళ్ళకి, తొందరగా దర్శనం చేసి పంపించమని చెప్పి. ఇప్పుడు ప్రతి అడ్డమైన వెధవ విఐపి దర్శనానికి తయారైపోతాడు. ప్రతి శీలం లేనోళ్ళు, క్యారెక్టర్ లేనోళ్ళు, ఆ సినిమా యాక్టర్లు, బట్టలిప్పుని డ్యాన్స్ చేసేవాళ్ళు, ఆడోళ్ళు, ఇద ఎదవా ఇదేంటి ఏ సాంగ్స్ అంటారో స్పెషల్ సాంగ్లు చేస్తారు కదా, ఐటెం సాంగ్లు, వాళ్ళకి విఐపి దర్శనాలు ఇస్తారు. ఎదవ దరిద్రం కాకపోతే. వాళ్ళు ప్రోటోకాల్ ఏంటంటే పూర్ణకుంభ స్వాగతమా? అది ఎక్కడ దరిద్రం? అది హిందూ హిందూ సంస్కృతిలో ఎలా ప్రవేశించిందో ఆ దరిద్రం నాకు అర్థం కావట్లేదు. ఒక వ్యక్తికి దేవుడు స్వాగతం చెప్పాలా? మనమే వెళ్ళి బాబోయ్ క్షమించమ్మో, ఈ తప్పులు ఈ తప్పులు చేశాను, అందుకని నేను తిత్రాన్ని నీకు ఇది తేత్రా నేను తేస్తానని చెప్పి వేసి అడుక్కు తిని వెధవలో మనమే వెళ్ళి అక్కడికి వెళ్ళి పశ్చాత్తాపపడి మన పాపాలు క్షమించమని ప్రాధేయపడి అడుక్కుంటానికి అక్కడికి వెళ్తుంటే మనకు ఆ బ్రాహ్మణులు వచ్చి తలపాగా చుట్టి పూర్ణకుంభ స్వాగతం పలికి తీసుకెళ్ళి మధ్యలో కూర్చోబెట్టి వేద ఆశీర్వచనాలు ఇచ్చి వాళ్ళకి ప్రసాదాలు పెట్టి వాళ్ళ బొగ్గలకు ముద్దులెట్టి పంపించాలా? చాలా తప్పటి అది. దేవుడి దగ్గరికి కామన్ మ్యాన్లాగా వెళ్ళి కామన్ మ్యాన్లాగా రావాలి. ఎటువంటి తప్పులు నేను చేశాను. అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీకి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ttd చైర్మన్లు పట్టుకుని గుళ్ళోకి వెళ్ళి నలభై ఐదు నిమిషాలు గర్భగుడి ఎదురుకుండా కూర్చున్న రోజులు ఉన్నాయి నేను నా భార్య. అది అప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అప్పుడే అనుకున్నాను ఇంకెప్పుడు కూడా ఎవరిని కూడా మనం దర్శనం అడగక్కర్లేదు. వెంకటేశ్వర స్వామి మనకి ఎంతవరకు చూ మనకి అవకాశం కల్పించాలో అంతవరకు మన జీవితానికి సరిపోయిందని చెప్పి ఆ రోజు అనుకున్నాను, ఈ రోజు అనుకున్నాను. కానీ ఇక్కడ నుంచి నేను ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తే రూములకి అట్లకి ఏ ఒక్కడి యొక్క రికమెండేషన్ తీసుకెళ్ళని చెప్పి ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలలో ప్రమాణం చేసుకుంటూ నేను ఎప్పుడు వెళ్ళినా సరే కష్టపడి రెండు రోజులు పట్ట మూడు రోజులు పట్ట సామాన్య భక్తుల్లోకి వెళ్ళి సామాన్యంగానే వస్తానని తెలియజేస్తూ, అటువంటిది ఈ జడ్జీలు కానుంచి ఈ విఐపీలు కానించి ఈ పొలిటీషియన్ కానించి ఐటెం సాంగ్లకి పాపల వరకు అందరూ కూడా ఈ మానుకోమని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంత కుమిలిపోకలేదు, అంత ఆవేశపడిపోకలేదు, అంత బాధపడిపోకలేదు. అడుక్కోవటం అనే మాట చాలా తప్పండి. భగవంతుడు గారు అడుక్కోవాలి, వెయిట్ చేయాలి, పడుతుంది, రెండు రోజులు పడుతుంది, నాలుగు రోజులు పడుతుంది, అయితే దర్శనం అవ్వదు. భగవంతుడు అనుగ్రహింతేనే అక్కడికి వెళ్ళగలుగుతాం. ఇప్పుడు మీరు తయారై వెళ్ళిపోండి ఏదో దేవాలయానికి, ఏదో ఒక అవాంతరం సాగిపోతారు. కాబట్టి ఇటువంటి మాటలు ఇటువంటి ఎందుకో మీరు రెచ్చగొడతారు, భావోద్వేగాలు రెచ్చగొట్టే ప్రయత్నం ఎందుకు చేస్తారో అర్థం కావట్లేదు. ఓ పక్కన కేసీఆర్ ఏమో మాట్లాడితే చంద్రబాబు నాయుడు వస్తే ఏదో మాట్లాడతాడో మళ్ళీ మొదలెడతాడో Andhra వాళ్ళు తెలంగాణ అని చెప్పి ఏదో ఉద్దేశాలు మీ మనసులో ఉన్నాయి. మీ మనసులో ఉద్దేశాలు ప్రజల మీద రుద్ది ప్రజల్లో భావోద్వేగాలు రెచ్చగొట్టవద్దని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను. రామోహన్ రావు, జై హింద్.